ప్రేమ లేకుండా నేను అసలు ఇంత దూరం రాలేను. అండ్ మీరు ఈ పర్టిక్యులర్ ఫంక్షన్కి వచ్చారంటే నాకు చాలా చాలా ఎంకరేజింగ్గా ఉంది. అండ్ మా మీడియా మిత్రులు అందరికీ చాలా చాలా thank. ఇంత ఇంత బాగా రిప్రజెంట్ చేయగలుగుతున్నాను. నన్ను ఎక్కడ ఎవరు చూసినా ఎప్పుడు తెలుగు అమ్మాయిలా అనుకుంటారు. నేను కూడా అలాగే ఫీల్ అవుతాను, because నా కోపం వస్తే నోటి నుంచి తెలుగు వస్తుంది. ఒక్కొక్కసారి మా బండిలో కూర్చున్నప్పుడు నా డ్రైవర్ చూస్తే మధ్యలో ఎందుకు తెలుగు వచ్చేసింది, అప్పుడు ఓకే ఓకే అలా it happens. Sampath గారు నేను చేసిన, I think this is our fourth film together. Three films, it's literally like growing up together. Like, I remember meeting Sampath garu for Racha narration, and అప్పుడు ఆయన చెప్పిన స్టోరీ ఇంత నాకు గ్రిప్పింగ్గా అనిపించింది. ఒక సినిమాలో స్క్రీన్ ప్లేస్ ఎలా ఉంటాయి, ఎందుకు అలా ఉంటాయి అనేది నేను సంపత్ గారి దగ్గర పని చేసుకుని నేర్చుకున్నాను. And in fact a lot of my movie making with him or whenever I would talk to him, it would be very very educative for me, because I know commercial సినిమాల్ని ఎప్పుడూ కొంచెం అరే కమర్షియల్ సినిమాయే కదా అలా ఆలోచిస్తారు, అంటే దీంట్లో ఏంటి అంత థాటు, ఏంటి అంత ఎఫర్టు అని అనుకుంటారు. But actually commercial cinema is something that everybody can watch. And I remember నేను